Hi Govind. Hi Malu.
Hi Malu.
ఏంట్రా మీరు ఉద్యోగం దొరికిన తర్వాత కూడా చదువుకుంటున్నారు?
ఉద్యోగాలు దొరికిన డ్రాయింగ్ షీట్ ఇవ్వకపోతే ఆయన సర్టిఫికెట్ ఇవ్వరు.
Hi love birds. ఏంటిది?
శుభలేఖ.
ఉదయం ల్యాబ్లో లవ్ చేయడం మొదలుపెట్టి సాయంత్రం మెస్లో వదిలేసే అబ్బాయిలు ఉన్న ఈ రోజుల్లో you are great రా. శివశంకర్, ఇంకో పేరుందా నీకు?
రే కింద చూడరా, ఫారెన్ పెళ్లి కొడుకు.
మరి వీడు?
మరి వీడు?
Only lover.
ఎప్పుడైనా ఇండియా వస్తే వాళ్ళని రిసీవ్ చేసుకోవడానికి మనిషి ఉండద్దు.
Oh yeah,
అవును, నువ్వు వీడి చుట్టూ తిరగడం నీకు కాబోయే మొగుడుకు తెలుసా?
I'm very open. I have a boyfriend అని చెప్పాను. నువ్వు అక్కడికి వచ్చినప్పుడు నా గర్ల్ ఫ్రెండ్స్ని ఇంట్రడ్యూస్ చేస్తానని చెప్పాడు. <laughs> That's all. ప్రేమ వేరు, పెళ్లి వేరు.
ఆహాహా,
రెండింటిని మిక్స్ చేస్తే కన్ఫ్యూజనే. నేను చాలా క్లియర్.
హాయ్ ఈశ్వర్, ఎప్పుడొచ్చావు?
హాయ్ రా, ఇప్పుడే జస్ట్ now.
మీ నాన్న ఏమన్నారా?
మీ నాన్న ఏమన్నారా?
నథింగ్ రా, నా పేరుతో ఏదో కొనాలని సంతకం అడిగారు, పెట్టొచ్చాను అంతే.
ఈశ్వర్, మాలు గోవింద్కి చెయ్యి ఇచ్చేసింది, ఫారిన్ అబ్బాయితో పెళ్ళట.
నిజంగానా? నాకు అప్పుడే తెలుసు. Malu, wish you happy married life.
Thanks రా. మీ ఐదుగురు ఎప్పుడు చేసుకుంటారు?
సింపుల్ గా నీలాగా చేసుకో, ఐదుగురు ఒకేసారి చేసుకుంటాం. తోట తరణి చేత గ్రాండ్ గా సెట్ వేయించి చేసుకుంటాం.
కంగ్రాట్స్.